ఒక్కసారి శృంగారంలో కలిసినా సరే వాళ్ళు కొన్ని యుగాలైనా ఆ మనిషి కోసం వెయిట్ చేయగలరు. ఎందుకంటే అందులో పవిత్రత ఉంటుంది. నువ్వు ఎలా ఉన్నా నేను ఎలా ఉన్నా ఇద్దరి మనస్సులు కలవటాన్ని, కలిసి చేసుకునేదాన్ని శృంగారం అంటారు. అందులో ప్రేమ, ఆప్యాయత, అనురాగం, వాత్సల్యం ఇవన్నీ కలిసి ఉంటాయి. దాని శృంగారం అంటారు. కామం అంటే కోరిక, మదం, ఆశ, అట్రాక్షన్ ఇవన్నీ కలిసి ఉంటాయి. అతి పవిత్రంగా మనసు మనసు కలిసి చేసుకునే అద్భుతమైన దీన్నే శృంగారం అనుకుంటారు. సో కోరికతో, మోహంతో, అట్రాక్షన్తో, నాకు కావాలి అనే ఒక చెడు ఉద్దేశంతో చేసేది కామం అంటారు. సో కామానికి శృంగారానికి చాలా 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 వ్యత్యాసం ఉంది. కామం నిన్ను దహిస్తే దహించేస్తుంది, శృంగారం నిన్ను గొప్పవాణ్ణి చేస్తుంది, నేను నీకు బాధ్యతలనిస్తుంది. సో ఇలాగా అందుకే మనం మన లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అతి పవిత్రంగా చూడాలి. వాళ్ళ ఆర్గాన్స్ చూడకూడదు, వాళ్ళ మనస్సును చూడాలి. వాళ్ళు ఎలా ఉన్నా మనం ప్రేమించగలగాలి. వాళ్ళు ఎన్ని అందవికారంగా ఉన్నా, దెబ్బలు తగిలినా, ఏదైనా సరే మనస్ఫూర్తిగా వాళ్ళని స్వీకరించటమే. దాని ద్వారా మనం మనం కల కలయికనే శృంగారం అంటారు. సో మనం అందరికీ చాలా మటుకు ఈ విషయం తెలీదు. అందుకే భగవద్గీత అనేది ఏదో చనిపోయినప్పుడు చదువుతారని అనుకుంటారు. కానీ నేను కూడా భగవద్గీత చదవలేదు. కానీ మా నాన్న ఎప్పుడు చిన్నప్పుడు పొద్దున్నే లేస్తేనే భగవద్గీత శ్లోకాలు పెట్టేవాడు. అవి వింటూ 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 దాని రియలైజేషన్ తెలిసేది. మరి అందరూ కామం ఉండాలి లైఫ్లో, కామం ఉంటేనే మనకు పిల్లలు పుడతారు, కామమే జీవితం, దాని ద్వారానే సృష్టి నడుస్తుంది అంటారు. క్లారిటీ తెలుసుకోవాలి. కామము వలన క్రోధము కలుగును, క్రోధం వలన మనిషి అవివేకం పాలవును, దానివల్ల మనిషి అధోగతి పాలవునని భగవద్గీతలో ఒక్క లైన్లో చెప్పేశారు. కామం అనేది మనిషి చూసినప్పుడు ఒకరి మీద పుట్టే కోరిక, ఒకరి మీద పుట్టే మోహం, ఒకరి మీద పుట్టే ఒకరి మీద పుట్టే ఆశ. అది అంగాలను, శరీర అవయవాలను చూసి పుడుతుంది. ఆశ చావదు, నిన్ను దహించేస్తుంది. శృంగారం అనేది నువ్వెలా ఉన్నా సరే, నేనెలా ఉన్నా సరే, అతి పవిత్రంగా అన్నీ మర్చిపోయి మనమిద్దరూ రెండు మనస్సులు కలిసి ఒక్కటై చేసుకునేది శృంగారం. అది అతి పవిత్రంగా ఉంటుంది. అక్కడ మనిషి ఎలా ఉన్నాడు, సింపుల్గా మీకు చెప్పాలంటే ఒకరి అవయవాలు.